శ్రీ శ్రీ కురుమూర్తి స్వామి గిరి ప్రదక్షిణం శ్రీ కురుమూర్తి స్వామి దేవస్థానం గ్రామం అమ్మాపురం మండలం చిన్న చింతకుంట పాలమూరు జిల్లా ప్రతి సంవత్సరం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. ఈ దేవస్థానంలో గోశాల, భోజనశాలలో పాల్గొన్న భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో భజనలు, కీర్తనలు, యజ్ఞం చేయడం జరిగింది. డాక్టర్ జె దుర్గాప్రసాద్, డాక్టర్ ప్రత్యామ్నాయ వైద్య నిపుణుడు వంగాల రంగాచారి, డాక్టర్ శ్రీమతి జె సుమలత, శ్రీమతి మరియు శ్రీ రమాదేవి శ్రీరాములు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఆ, బాబు బాబు ఒక శ్రీను, శ్రీనివాసులు కొంచెం రాండి అయ్యా కార్యకర్తలు.
ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ ఉదయపూర్వం ఇదే కురుమూర్తిలో విశ్వ హిందూ పరిషత్ తరఫున ఈ యొక్క గిరి ప్రదర్శన కార్యక్రమం అనేది మనం ఏర్పాటు చేసుకున్నాం. పోయినసారి దీన్ని దృష్టిలో పెట్టుకొని వేరే జిల్లాల దేవాలయాలు కూడా దీన్ని ఆసరా తీసుకొని అక్కడ కూడా కార్యక్రమం పెద్దలు వీరందరూ సహకరించినందుకు ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్.